వారు. ఒక వ్యక్తి యుద్ధములో మరణ భయం ఉన్నప్పుడు, ఎదురాడలేనటువంటి స్థితి ఉన్నప్పుడు, శత్రు సమూహాన్ని నేను జయించలేను అని తన హృదయంలో భయము పుట్టినప్పుడు ఆ శత్రువు యొక్క ఎదుట యుద్ధవీరుడు ఏం చేస్తాడో తెలుసా? చేతులు పైకెత్తేస్తాడు. చేతులు పైకెత్తితే నేను నిన్ను ఏమీ కూడా చెయ్యలేను గనుక నన్ను క్షమించి విడిచిపెట్టమనేటువంటి ఈ సింబల్ అన్నమాట. ఏమండి? అయితే ఇప్పుడు మనము దాగు ఉన్నటువంటి ఈ స్థలమని పిలువబడుచున్నటువంటి దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క సాన్నిధ్యములో కృప కొరకు కనిపెట్టుచున్నటువంటి దేవుని యొక్క స్థలము. నువ్వు ఏ స్థలంలో ఉండి ప్రభుని ప్రార్థిస్తున్నావో, ఏ స్థలంలో ఉండి ప్రభుని కీర్తిస్తున్నావో, ఏ స్థలములో ఉండి ఆయనను నీవు సన్మానిస్తున్నావో లేక ఆయనను ఘనపరుస్తూ ఉంటున్నావో, ప్రభువు నీ కొరకు దాచినటువంటి గొప్ప ఇల్లే దేవుని యొక్క మందిరము. వాక్యం సెలవిస్తుంది, భక్తుడైన పౌలు అంటున్నాడు, నీ హృదయము దేవునికి ఆలయమున్నదని నీవు ఎరుగవా? నీవు నీ సొత్తు కాదు, నీవు విలువ పెట్టి కొనబడిన వాడవు, కొనబడిన దానవు అని మనము వాక్యంలో మనం అనేక సార్లు జ్ఞాపకం చేసుకున్నాం. మనము మన సొత్తు కాదు. We are not belongs to our property or we are not belongs to us. మనం ఎవరికి వారమయ్యా అంటే మనము ఆయన ప్రజలము, ఆయన మేపుతున్నటువంటి గొర్రెలము. మనకి మనమేమీ కాదు, మనం ఆయన వారము కనుక ఆయన వారమైనటువంటి మనము ఆయనను ఆరాధించడానికి ఎక్కడికి వచ్చినామంటే దేవుని యొక్క ఆలయమునకు వచ్చి ఉన్నాము. ఆయన ఆలయమే మనందరికీ కూడా గొప్ప ఇల్లు అయి ఉంటున్నది. నీ సొంత ఇల్లు నీకు ఏ విధమైనటువంటి తలాంతులు పెట్టి నువ్వు కొన్ని కోట్లు పెట్టి కట్టుకున్నా మనము ఆ గుడారాన్ని విడిచిపెట్టవలసినటువంటి ఒక దినము ఆసన్నము. అందుకే స్థిరమని నమ్మకు ధర ఎవరికి పరలోకమే స్థిరం. కాబట్టి ఈ స్థలము మనది కాదు, మన నివాసము పరలోకములో ఉంది. పరలోకంలో దేవునితో సహవాసము చేయడం కొరకు ఆయన మన కొరకు దాచిపెట్టినటువంటి పురము ఆ స్థలము. అయితే మనము భూమి మీద సజీవులంగా జీవిస్తున్నాము కనుక మన కొరకు ఉన్నటువంటి గొప్ప ఇల్లు ఏది అంటే దేవుని యొక్క మందిరము లేక దేవుని యొక్క సంఘము. ఈ సంఘములో లేక ఈ ఇంటిలో నాలుగు రకాలైనటువంటి పాత్రలు మనకి కనిపిస్తూ ఉంటున్నవి. అనగా నాలుగు రకాలైనటువంటి పాత్రలు అంటే నాలుగు భిన్నాభిప్రాయములు, నాలుగు తరగతులు లేక నాలుగు స్థితిగతులు కలిగి ఉన్నటువంటి మానవులముగా మనం దేవుని యొక్క సన్నిధిలో కూర్చుని ఉంటూ ఉంటున్నాము. అందుకే భక్తుడు అంటాడు, దేవా నీ సన్నిధికి నేను వచ్చినప్పుడు నన్ను సరి అయిన పాత్రగా చెయ్యమని సారె మీద ఉన్నటువంటి ఏమండి సారె మీద ఉన్నటువంటి ఆ కమ్మరితో ఆ మట్టి చెప్పేటువంటి మాట ఏంటో తెలుసా? సారే పైన ఉన్న మట్టినయ్యా సరి అయిన పాత్రను నన్ను చెయ్యమయ్యా. ఏమండి మనం పాడుతూ ఉంటాం. కాబట్టి ఆ సారే అనేటువంటి సంఘములో, ఆ గొప్ప ఇల్లు అనేటువంటి సంఘములో మనము నాలుగు రకాలైన విభిన్నమైనటువంటి భిన్నాభిప్రాయములు కలిగినటువంటి మానవులుగా మనం జీవిస్తూ ఉంటున్నాం. ఆ గిన్నెల యొక్క తరగతులు ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి అంటే, ఒకటి వెండి పాత్ర అంటున్నాడు, రెండవది బంగారు పాత్ర అంటున్నాడు, మూడవది మట్టి పాత్ర అంటున్నాడు, నాలుగవది కర్ర పాత్ర అంటున్నాడు. నాలుగు రకాలైనటువంటి పాత్రలు. ఈ నాలుగు రకాలైనటువంటి పాత్రల యొక్క జీవన విధానము లేక దీనిని దేనికి సరిపోల్చి భక్తుడు బయలుపరుస్తూ ఉంటున్నాడో ఇప్పుడు మనము కొన్ని మాటల ద్వారా దీనిని ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే విడమర్చి చెప్పాలి అంటే సమయం సరిపోదు, చాలా మనం త్వరగా కూడా ముగించాలని ఆల్రెడీ వార్నింగ్ వచ్చింది. కాబట్టి నేను త్వర త్వరగా ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. గొప్ప ఇల్లు అనేటువంటి దేవుని యొక్క ఆలయములో మొట్టమొదటి పాత్ర ఏమి అంటున్నాడంటే వెండి పాత్ర. వెండి పాత్రను మనం చూసుకున్నట్లయితే ఇటు తక్కువ జాతికి సంబంధించినటువంటి పాత్ర కాదు, అటు బహు విలువైనటువంటి పాత్ర కూడా కాదు. ఈ పాత్ర యొక్క స్థితిగతి ఏమిటంటే అటు ఉన్నతమైన స్థితిని కలిగలేదు, ఇది దిగజారినటువంటి స్థితిలో కూడా ఇది లేదు. అంటే దేవునికి మాత్రము ఉపయోగపడుతున్నటువంటి పాత్ర ఈ పాత్ర. పాత్ర అంటే nothing but a man or nothing but a woman. మానవుని యొక్క జీవితమును గురించి, మానవుని యొక్క జీవన విధానంలో జరుగుతున్నటువంటి స్థితిగతులను బట్టి, మానవుడు తన ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనను బట్టి దేవుడు తనను పాత్ర అని పిలుస్తూ ఉంటున్నాడు. కనుక ఇప్పుడు మొట్టమొదటి పాత్ర దేవుని యొక్క సన్నిధి యొక్క గొప్ప ఇంటిలో ఉన్నటువంటి మొదటి పాత్ర ఏంటి అంటే ఏ పాత్ర? వెండి పాత్ర.
ఇది ఒక విశ్వాస యొక్క జీవితంలో మనకి చూపిస్తూ ఉంటున్నది. అటు ఉన్నతమైనటువంటి రాజభోగమును అనుభవించేటువంటి స్థితి కాదు, ఇటు దిగజారిపోయినటువంటి స్థితి మాత్రము కానే కాదు. ఇది మధ్య తరగతిలో ఉన్నటువంటి పాత్రగా పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వ్యక్తిని మనము చూద్దాం. ఆదికాండ గ్రంథము ఆదికాండ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము, క్షమించండి, ఆదికాండ గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం తీసిన వారు త్వర త్వరగా చదివేయండి.
యోసేపు అతని తండ్రి కుటుంబపు వారిని
యోసేపు నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
యోసేపు ఫలించెడి
యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ అంటున్నాడు. జాగ్రత్తగా ఆలోచించండి. యోసేపు యొక్క జీవితమును పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నటువంటి మాట ఈ మాట. యోసేపును కూర్చున్నటువంటి తన జీవన విధానంలో యోసేపు యొక్క జీవితము దేవుని యొక్క సన్నిధిలో ఏ విధమైనటువంటి పాత్రగా ఉంది అంటే, యోసేపు యొక్క జీవితము ఫలించడి కొమ్మ అంటున్నాడు. ఏ విధంగా ఫలించాడు అంటే, పన్నెండు మంది అన్నదమ్ముల్లో ఉన్న సమయంలో అన్నలందరూ కలిసి ఆయనను బానిసత్వమునకు అమ్మివేశారు ఐగుప్తు దేశంలోనికి. అన్నలు అమ్మివేసిన తర్వాత ఈ యోసేపు అనేటువంటి వ్యక్తి చిన్నవాడు కనుక తండ్రిని అధికముగా ప్రేమిస్తున్నటువంటి యోసేపు, లేక తండ్రి ద్వారా అధికముగా ప్రేమింపబడుతున్నటువంటి యోసేపు, ఇతని యొక్క చిన్నతనములోనే నేను కలలు కంటున్నాను, దేవుడు అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అన్నప్పుడు ఈయనకంటే పెద్దవారైనటువంటి అన్నలు ఇతన్ని ఏం చేశారంటే దూషించి ఒక గోతిలోనికి గెంటేశారు. ఏంట్రా నువ్వు మాకంటే చిన్నోడు అయ్యుండి నువ్వు కలగంటున్నావా? నువ్వు దేవుడితో మాట్లాడుతున్నావా? దేవుడు నీకు కనిపిస్తున్నాడా? దేవుడు నీతో చెప్తున్నాడా? బుద్ధి లేనోడా, నోరు మూసుకోమని ఎన్నోసార్లు తన యొక్క అన్నలు యోసేపును గద్దించినటువంటి విషయము మన పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఇతను దాస్యములోనికి అమ్మివేయబడ్డాడో, ఎప్పుడైతే ఐగుప్తు దేశమునకు ఒక పనివాడుగా ఐగుప్తు వారు కొనుక్కుని తీసుకుని వెళ్ళిపోయారో, వెళ్ళిన తరువాత అతని యొక్క సుగుణాలను బట్టి, ప్రభు యొక్క పాద సాన్నిధ్యంలో అతను జీవిస్తున్న విధానాన్ని బట్టి, దేవుని యొక్క సన్నిధిలో ఆయన మరి ఎంత ఉన్నతమైన స్థితిని కలిగి ఉంటున్నాడో ఉన్నటువంటి స్థితిని బట్టి యోసేపు బానిసగా వెళ్ళినటువంటి వాడు ఐగుప్తు రాజ్యములో ఏమైపోయాడు అంటే చక్రవర్తి అయిపోయాడు. హల్లెలూయా.
నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా, నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా, యెహోవా చేసిన ఉపకారముల దేనిని మరువక కొనియాడుమా. యెహోవా చేసిన ఉపకారముల దేనిని మరువక కొనియాడుమా. ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. కాబట్టి యోసేపు దేవుడు చేసినటువంటి మేలును తలంచుకొని అన్యదేశమైనటువంటి ఐగుప్తు దేశంలో జీవిస్తున్నటువంటి కాలంలో అక్కడ జరిగినటువంటి విపత్తు ఏంటి అంటే, ఎప్పుడైతే బానిసగా అతను కొనుపబడ్డాడో, కొనుపబడినటువంటి ఈ బానిస అక్కడ తన యొక్క యజమాని అయినటువంటి పోతీఫరు యొక్క భార్య, ఆమె పేరు బైబిల్ గ్రంథంలో లిఖింపబడలేదు, కానీ రాజు యొక్క పేరు మాత్రమే అక్కడ లిఖింపబడి ఉన్నది. అతని పేరు, రాజు పేరు పోతీఫరు. అతను ఐగుప్తు దేశంలో రాజుగా ఉంటూ ఉంటున్నాడు. ఎప్పుడైతే ఈ పిల్లవాడిని బానిసగా కొనిపోయాడో, కొనిపోయిన తరువాత అతనిలో ఉన్నటువంటి సుగుణాలను బట్టి, అతడు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నటువంటి జీవితమును బట్టి, అతను దేవునికి విధేయుడై జీవిస్తున్న దానిని బట్టి రాజుకు ఆయన మీద మంచి దయ కలిగిన వాడుగా, కృప పొందిన వాడుగా అతను ఐగుప్తు దాస్యములో దినదినము కూడా అభివృద్ధి చెందుతూ ఉంటున్నాడు. ఈ చెందుతున్నటువంటి యోసేపు దేవుని యొక్క సముఖంలో జీవిస్తున్నాడు కనుక రాజు యొక్క భార్య ఇతని యొక్క సౌందర్యమును చూసి అతనితో మోహించాలనేటువంటి ఉద్దేశముతో యవ్వనుడైనటువంటి యోసేపు మీద తన చెడు చూపు పడినట్లుగా వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఇవన్నీ చెప్పాలి అంటే సమయం సరిపోదు కనుక ఇతను దాస్యమైనటువంటి కాడి క్రింద ఉన్నప్పటికీ కూడా, బానిసగా అమ్మివేయబడినప్పటికీ కూడా, ఐగుప్తు దేశమైనటువంటి అన్యజనుల యొక్క ఆ దేశములో ఇతను ఏమయ్యాడు అంటే గొప్ప రాజుగా ఆయన అయిపోయినాడు.
కారణం ఏంటో తెలుసా? యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వదింపబడను, ఎలాగో ఆశీర్వదింపబడను. ఎలాగో ఆశీర్వదింపబడతాడంటే యోసేపు లాగా ఫలములు పొందినటువంటి వాడుగా జీవిస్తాడు అనేటువంటి మాటకు యోసేపు గొప్ప సాదృశ్యంగా మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. కాబట్టి యోసేపు యొక్క జీవితము దేవుని యొక్క సాన్నిధ్యములో అది వెండి పాత్రలాగా మన యొక్క బ్రతుకులను మనకు బయలుపరుస్తూ ఉంటున్నది. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ పాత్రను చూద్దాం.